హాయ్ అండి, welcome back to our channel it's smart Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్ని మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టిప్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, ఇలాగ నెయిల్ పాలిష్ అవన్నీ కొంటూ ఉంటాం కదా, మన లేడీస్ అందరికీ చాలా ఇష్టం కదా నెయిల్ పాలిష్ అనేది. సో ఇలా కొంటాము, ఒక్కొక్కసారి అవి ఏమవుతుందంటే గడ్డలు కట్టిపోతూ ఉంటాయి అన్నమాట. మనం ఒక్కసారి పెట్టుకుంటాము, ఆ తర్వాత క్లోజ్ చేసి పెట్టామంటే లోపల అన్ని గడ్డలు అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఆ తర్వాత దాన్ని ఇంకొకసారి యూజ్ చేయలేము, పడేస్తుంటాము. దానికైతే ఇలా మన దగ్గర ఏదైనా పర్ఫ్యూమ్ అనేది ఏ ప ఏ పర్ఫ్యూమ్ అయినా పర్వాలేదండి, పర్ఫ్యూమ్ అయితే ఉంటే సో దాంట్లో కొద్దిగా అలాగా స్ప్రే చేయాలన్నమాట. స్ప్రే చేయడం వల్ల దాంట్లో గడ్డలు కట్టడము అలాంటిది అయితే అస్సలు జరగదనమాట. ఆ తర్వాత మనకి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా స్ప్రే చేసుకున్నాక మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే నెయిల్ పాలిష్ అనేది చాలా రోజుల పాటు గడ్డలు కట్టకుండా నీట్గా అయితే ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. ఈ టిప్స్ కూడా ఒకసారి ఫాలో అయ్యి చూడండి, చాలా బాగా అయితే ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల మనకి నెయిల్ పాలిష్ అనేది అస్సలు గడ్డలు అయితే అసలు కట్టదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మనము నెయిల్ పాలిష్ అనేది పెడుతూ ఉంటాం అనమాట. ఒక్కొక్కసారి మనకే తెలియకుండా కింద పడిపోవడము, లేకపోతే పిల్లలు ఏమైనా కొంచెం కింద పోసేయడము అలా జరుగుతూ ఉంటుంది. దానికి కూడాను ఇలాగా మనము స్ప్రే చేసామంటే పర్ఫ్యూమ్ ఏదైనా ఉంటే జస్ట్ ఇలాగా దాని మీద స్ప్రే చేసామంటే నార్మల్గా కింద పడిన మరకలు అసలు పోదనమాట, చాలా కష్టంగా ఉంటుంది. సో జస్ట్ అలా స్ప్రే చేసేసి టిష్యూతో అయితే ఇలా తుడిచేసుకున్నామంటే అసలు చాలా నీట్గా అయితే వెళ్ళిపోతాయండి. ఆ మరకలు అనేది అస్సలు తెలియదు అనమాట. మనకి ఫ్లోర్ మీద పడిన మరక కూడా అస్సలు తెలీదు, ఆ టిష్యూ మొత్తం కూడా తీసేసుకుంటాయి అనమాట పర్ఫ్యూమ్ వేయడం వల్ల. చాలా బాగా ఉంటుందండి. టిప్స్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా ఇలాగా మనము శనగలు అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాము. శనగలు అయితే మనం ఎంత ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టినా కూడా కొన్ని రోజులు అయ్యేసరికి అది మెత్తగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. మెత్తబడిపోయిందంటే మనము చట్నీస్లో వేసుకోవడానికి, లేకపోతే ఇంకా దేనికన్నా మనము వేసుకోవడానికి, తినడానికి కూడా మనకి నచ్చదన్నమాట, మెత్తగా ఉంటాయి అన్నమాట. సో అలా కాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. దానికైతేను మనం ఒక టిష్యూ అయితే తీసుకుంటామండి. దాంట్లో కొద్దిగా బియ్యం అనమాట. బియ్యం వేసి పెట్టడం వల్ల మనకి మెత్తబడిపోకుండా అలాగైతే ఉంటుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట. శనగలు మనం ఎలా తెచ్చి పెట్టుకుంటామో సో అలానే ఉంటుంది. ఇలాగ మనం వేసేసి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే అది రాకుండా మనం టైట్గా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకునేసి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే శనగలు అనేవి చాలా బాగా ఉంటుంది, మెత్తబడిపోకుండా ఉంటుంది అనమాట. ఆ తర్వాత బాక్స్ కూడా మంచిగా ఎయిర్ టైట్ బాక్స్లో మనం వేసి పెట్టేసామంటే చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా ఇలాగ ఉల్లిగడ్డలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఉల్లిగడ్డలు తెచ్చుకున్నప్పుడు దాంతోపాటు ఎర్రగడ్డలు అయితే వేసి పెట్టామంటే అది చాలా తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయన్నమాట. సో ఇవి రెండు ఒకటిగా అయితే అస్సలు పెట్టకూడదనమాట. ఇలా పెట్టడం వల్ల మొలకలు అనేవి తొందరగా వచ్చేస్తుంది.
ఉల్లగడ్డలో. సో దానివల్ల అయితే ఇవి రెండు తని తనిగానే పెట్టాలండి. ఎర్రగడ్డలు ఉల్లగడ్డలు తనిగా పెట్టాలి. సో ఈ రెండు ఒక్కటిగా పెడితే మాత్రం తొందరగా కుళ్ళిపోవడము, లేకపోతే దాని మీద ఉల్లగడ్డలో అంతా మొలకడు వచ్చేయడము అలాగైతే జరుగుతుంది. ఉల్లగడ్డ అంటే మేము చెప్పేది ఉల్లగడ్డ అంటామండి, నార్మల్గా ఇది ఆలు అంటారు కదా, సో అదనమాట. సో దాంట్లో అయితే ఇలాగ తెల్లగడ్డలు అయితే వేసి పెట్టామంటే ఆలులో వచ్చేసి మొలకలు అనేది అసలు రాదు, చాలా బాగుంటుంది అనమాట. చాలా రోజుల పాటు కూడాను ఫ్రెష్గా ఉంటుంది, కుళ్ళిపోకుండా కూడా ఉంటుందన్నమాట. సో ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మిరప్పొడి అయితే దంచుతూ ఉంటాం కదా, సో దంచేటప్పుడు మనము మిరపకాయలు ధనియాలు అయితే బాగా ఎండబెట్టుకొని తర్వాత ఇలాగ పప్పులు అయితే వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడాను. మనకి కందిపప్పు అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆ తర్వాత మిరియాలు, ఆ తర్వాత జీలకర్ర అనమాట. ఇవి రెండు కొద్ది కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కరివేపాకు అనమాట. ఈ కరివేపాకు వేయడం కూడాను మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట మిరప్పొడిలో. సో ఇలాగా ఒకసారి ట్రై చేసి దంచి చూడండి, మిరప్పొడి అనేది చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. కందిపప్పు అలాగా వేయడం వల్ల మనకి మిరప్పొడి అనేది కొంచెం థిక్గా అవుతుందన్నమాట కర్రీస్లో వేసినప్పుడు. ఇలా కరివేపాకు అయితే బాగా వేయించుకుంటాం కదా, ఇలాగ ఇలా నలిపినప్పుడు అది బాగా పొడి పొడిగా అయిపోవాలన్నమాట. ఇలాగైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇలాగ మిరప్పొడి అయితే దంచేసుకుంటాం కదా, దంచేసుకునేసి ఆ తర్వాత బాగా ఆరపెట్టేయాలండి. అది ఆరపెట్టాక మనము డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. అలానే వేసి పెట్టేసామంటే మిరప్పొడి అనేది తొందరగా పాడైపోతుంది, నల్లబడిపోతూ ఉంటుందన్నమాట. సో ఆ తర్వాత డబ్బాలో వేసుకునేటప్పుడు మనము ఇలాగైతే డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాము కదా. సో ఇలా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల మిరప్పొడి అనేది నల్లబడిపోవడము అలాగైతే అయిపోతూ ఉంటుందన్నమాట. దాంట్లో ఎయిర్ అంతా వెళ్ళిపోతాయి అనమాట. సో దానికైతేను బాగా ఆరపెట్టేసి ఒక డబ్బాలో అయితే వేసుకున్నాక మనం ఏం చేయాలంటే ఇప్పుడు మిరప్పొడిని అయితే మనము ఇలాగా విడివిడిగా అయితే అస్సలు ఉండకూడదండి, చాలా బాగా టైట్గా ప్రెస్ చేసేయాలి. దానికైతే నేను స్మాషర్ అయితే తీసుకునేసి బాగా దాన్ని టైట్గా అయితే లోపలికి ప్రెస్ చేసి పెడుతున్నాను. ఇలాగ మనం స్టోర్ చేసుకున్నామంటే మిరప్పొడి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది, దాంట్లో ఉన్న స్మెల్ కూడా అసలు బయట వెళ్ళిపోకుండా ఉంటుందన్నమాట. అంటే దాంట్లో ఎయిర్ అంతా పోకుండా కూడా ఉంటుందన్నమాట. మిరప్పొడి కూడా మంచి స్మెల్తో అయితే ఉంటుంది. ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, గాలి అనేది లోపలికి వెళ్ళకుండా బాగా టైట్గా ప్రెస్ చేసి వదిలేయండి. దీనికి స్మాషర్ లేకపోతే మామూలుగా గరిటెతో కూడా మనము గట్టిగా స్మాష్ చేసినట్టు చేసుకున్నామంటే లోపలికి వెళ్ళిపోతుంది, టైట్గా అయితే ఉంటుంది. మనకి కావాలన్నప్పుడు అయితే తీసుకునేసి మళ్ళీ ఇలా చేసి పెట్టేసామంటే మిరప్పొడి అనేది నలుపు అవ్వకుండాను ఉంటుంది, అది కాకుండా స్మెల్ కూడా పోకుండా అసలు చాలా బాగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది అనమాట. ఇలాగైతే స్టోర్ చేసి పెట్టుకోండి, చాలా బాగా ఉంటుంది.
నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇప్పుడు అయితే పిల్లలకి పెద్దవాళ్ళకి అసలు తేడానే లేకుండా కోల్డ్, కాఫ్ అలాంటివి ఎక్కువ వస్తూ ఉందన్నమాట. సో దానికైతే ఒక రెమెడీ అండి. నైట్ పడుకునే ముందు సో మన మనమైతే పిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కొద్దిగా కోకోనట్ ఆయిల్ అనమాట, కొబ్బరి నూనె అయితే వేసేసి దాంట్లో అయితే మనము కర్పూరం అండి, కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వాలి. మన దగ్గర గడ్డ కర్పూరం ఉండిందంటే ఇంకా మంచిగా స్మెల్ అయితే వస్తుంది. నా దగ్గర లేదనమాట, కొద్దిగా ఉంది. సో దానికోసం ఇలాగ కర్పూరం, బిళ్ళ కర్పూరం అయితే ఎత్తుకున్నాను అనమాట. సో దీ ఈ రెండింటిని మనము ఆయిల్ అనేది కొంచెం లైట్గా హీట్ అయితే చాలన్నమాట, ఎక్కువ హీట్ అవ్వకూడదు. హీట్ అయిందంటే బాగా కాలిపోతాయి అనమాట. సో అలా కాకుండా కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనము ఇలా కర్పూరం ఉంది కదా, సో దాన్ని ఇలాగైతే పౌడర్ చేసి అయితే వేసుకునేయాలన్నమాట. ఇలా వేసుకునేసి మనము పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇప్పుడు ఎక్కువ ఇదే వస్తుందన్నమాట, కోల్డ్, కాఫ్ అలాంటివి వస్తుంది, గుండె జలుబు అలాంటిది వచ్చినప్పుడు మనము పిల్లలకి గుండె దగ్గర, తర్వాత హెడ్ పైన, నోస్ పైన ఇలా మొత్తం కూడా రబ్ చేసామంటే శ్వాస అనేది వాళ్ళకి నైట్లో కూడా మంచిగా పీల్చుకుంటారనమాట, జలుబు అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇలాగ చక్కెర అయితే మనము పెడుతూ ఉంటాము. పెట్టినప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే దాంట్లో చీమలు వచ్చేయడము అలాగైతే జరుగుతూ ఉంటుంది కదా. సో చీమలు ఒకసారి వచ్చేసిందంటే అసలు మనకి అది దేంట్లోనే వేసుకోవడానికి కూడా మనకి ఒకలాగా ఉంటుంది కదా. సో అలా కాకుండా ఉండాలంటే దీనికి ఒక మంచి టిప్స్ అయితే చెప్తానండి. ఇలా చీమలు రాకుండా ఉండాలంటే దీంట్లో కొన్ని లవంగాలు అనమాట, లవంగాలు వేసి పెట్టేసామంటే అసలు చీమలు అనేది అస్సలు చక్కెరలో అసలు ఒక్క ఒక్క చీమ కూడా రాదనమాట. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చీమలు కూడా మనకి అసలు దగ్గరలో కూడా అస్సలు రాదండి. అది ఆ స్మెల్ ఉండడం వల్ల లవంగాల స్మెల్కి అలా చీమలు అయితే రాదు. మళ్ళాక మనకి పాలల్లో వేసుకునేటప్పుడు ఆ స్మెల్ కూడా అసలు రాదనమాట, లవంగాల స్మెల్. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇలాగా మనము బత్తాయి కాయలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ఇది ఉలవడానికి చాలా కష్టంగా ఉంటుంది, గోర్లంతా కూడా నొప్పేస్తూ ఉంటుంది అనమాట. ఇవి తోలు అనేది సరిగా రాదనమాట, మనకి చాలా నెయిల్స్ అంతా కూడా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో దానికైతే చాలా ఈజీగా అయితే మనం కట్ చేసుకోవచ్చండి. ఇలాగ జ్యూస్ చేసుకోవడానికి, కట్ చేసి తినడానికి కూడా చాలా సింపుల్గా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం దీన్ని రెండు హాఫ్గా అయితే కట్ చేసుకుంటాము. ఇలాగైతే హాఫ్గా అయితే కట్ చేసుకునేసి ఇలా చేసుకున్నామంటే చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అసలు మనకి చాలా పెయిన్ఫుల్ అస్సలు ఉండదన్నమాట నెయిల్స్ అంతా కూడాను. సో దీన్ని అయితే ఇలా పైన ఇలా పట్టేసుకునేసి ఇలా తీసేస్తామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. సో ఇదే కాకుండా దీనికి ఆరెంజ్ అలాంటివి కూడా ఉలవడానికి చాలా కష్టంగా ఉంటుంది. సో ఇదే లాగైతే ఆరెంజ్ అవన్నీ కూడా ఒలుచుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి మనకి. దీనికి పెద్దగా చేతులు నొప్పెట్టి నెయిల్స్ అన్నీ నొప్పి పెయిన్ వచ్చి అలాగైతే ఏం చేయబడలేదు. ఇలాగైతే చేసుకోండి, చాలా ఈజీగా కూడా వచ్చేస్తాయి అన్నమాట. దాని మీద ఉన్న గింజలు కూడా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye, take care.